ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు గ్రామ పంచాయతీ పరిధిలోని పేరెంబొట్లపాలెం గ్రామంలో గురువారం రొడ్డ వెంకటరెడ్డి అనే రైతుకు సంబంధించిన ట్రాక్టర్ చెరువులో మునిగిన సందర్భం చోటు చేసుకుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆ చెరువుకి భారీగా నీరు వచ్చి చేరింది. కొసమెరుపు ఏంటంటే ఆ గ్రామానికి చెరువే లేదని రెవెన్యూ అధికారులు చెప్పటం విశేషం. ఏది ఏమైనా గ్రామంలో చెరువు ఉందా లేదా అనే విషయాన్ని అధికారులు నిగ్గు తేల్చాలని, గతంలో అక్కడ చెరువు ఉండేదని, నాగార్జున సాగర్ కాలవ తవ్వకంలో కొంత మేరకు పోయి మిగిలిన చెరువు అలానే ఉందని గ్రామస్తులు తెలియజేశారు. ఈ విషయంపై అధికారులు స్పందించి సంబంధిత చెరువును గుర్తించి అభివృద్ధి చేస్తే రైతులకు మేలుగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని గ్రామస్తులు పేర్కొన్నారు.